మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఉగాది లోపు లేదా ఉగాది రోజు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో ఉన్న దరిద్రం, అప్పులు, కష్టాలన్నీ తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీరు ఖచ్చితంగా కుబేరులుగా మారతారు. ఈ వస్తువులు కొత్త సంవత్సరంలో మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తెస్తాయి. ఏప్రిల్ 9, 2024న శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ప్రారంభం. ఇది తెలుగువారి మొదటి పండుగ, అలానే పెద్ద పండుగ. ఉగాది అనగానే ప్రతి ఇంటికి శోభను, శుభాన్ని, ఆనందాన్ని తెస్తుందని అందరి నమ్మకం. గత సంవత్సరంలో ఎలా ఉన్నా కొత్త సంవత్సరంలో అంతా బాగుండాలని చిన్న చిన్న పరిహారాలు ఈ ఉగాది రోజు చేస్తారు. అలానే ఇష్టదేవత పూజను చేస్తారు. ఈ ఉగాది రోజు మనం ఎంత ఆనందంగా ఉంటామో ఆ సంవత్సరం మొత్తం అలానే ఆనందంగా ఉంటామని అందరూ నమ్ముతారు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషాలతో ఉంటారు. ఈ ఒక్కరోజు మాత్రం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆనందంతో జీవించాలి. ఈరోజు చికాకుగా ఉంటే ఆ సంవత్సరమంతా ఏవో తెలియని ఆటంకాలు, చికాకులు ఎదురవుతాయి. అందుకే ఈ ఉగాది రోజు అందరూ ఆనందంగా ఉండి పాజిటివ్గా ఈ సంవత్సరాన్ని ప్రారంభించండి. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ నోటిని అదుపులో పెట్టుకొని శుభాలను కలిగించే పనులు చేయాలి. సంవత్సరమంతా మీకు శుభాలు కలగాలంటే ఉగాది రోజు ఈ 5 పనులు తప్పక చేయాలి. అందులో మొదటిది తైలాభ్యంగనం, నూతన వస్త్రధారణ. ఈరోజు ఒళ్ళంతా నువ్వుల నూనె పట్టించుకొని అభ్యంగన స్నానం చేయాలి. అది కూడా సూర్యోదయానికి ఈ అభ్యంగన స్నానం చేయాలి. ఈరోజు అనగా మార్చి 22వ తేదీ సూర్యోదయం అయ్యేది ఉదయం 6:10 అవుతుంది. కాబట్టి ఈ సూర్యోదయానికి లేదా ఈలోపు తప్పక అభ్యంగన స్నానం చేయాలి. ఇక రెండవ పని ఏంటంటే ఈరోజు స్తోత్రాలతో, కీర్తనలతో ఈ రోజును ప్రతి ఒక్కరూ ప్రారంభించాలి. స్నానం అవ్వగానే ఇలా కీర్తనలతో, స్తోత్రాలతో రోజును ప్రారంభించాలి. ఈ ఉగాది రోజు కాలపురుషుణ్ణి అర్చించాలి. కాలం కలిసి రావాలంటే ఈరోజు కాలపురుషుణ్ణి ఆరాధించాలి. కాలపురుషుడి ఆధీనంలో కాలం ఉంటుంది. ఆయన్ను ప్రసన్నం చేసుకునే మార్గం ఏంటంటే ఈరోజు మొట్టమొదట వినాయకుణ్ణి పూజ చేసుకోవాలి.
ఆ తరువాత కాలపురుషుడి ఆరాధన చేయటానికి తేలికైన మార్గం పురుష సూక్తం చదవాలి. అది రానివారు విష్ణు సహస్రనామం చదవండి. అది కూడా కుదరకపోతే తారక మంత్రాన్ని 3 సార్లు చదవండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే తారక మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఈ తారక మంత్రాన్ని 3 సార్లు చదివితే విష్ణు సహస్రనామం చదివిన మహాపుణ్యం వస్తుంది. ఇక మూడవ పని ugadi pachadi తినాలి. ఈరోజు వేప పువ్వుతో చేసిన ugadi పచ్చడిని ప్రసాదంలా స్వీకరించాలి. దాంట్లో 6 రుచుల కలయికతో ప్రసాదాన్ని స్వీకరించాలి. 6 రుచులు ఏంటంటే తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు, పులుపు. ఇక నాలుగవది పంచాంగ శ్రవణం చేయాలి. సంవత్సరంలో మంచి చెడులు, కష్టసుఖాలు ముందుగా తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవటం కోసమే ఈ పంచాంగ శ్రవణం చేయాలి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు ఈ 5 కలిపితేనే అది పంచాంగం అవుతుంది. ఇక ఈ ఉగాది రోజు చలివేంద్రాలు పెట్టిస్తే మహాపుణ్యం వస్తుంది. దాహంగా ఉన్నవారికి మంచినీళ్లు ఇవ్వటం అనేది అన్ని పుణ్యాల్లోకి గొప్పది. ఇలా చలివేంద్రాలు ఉగాది రోజు పెట్టిస్తే మీకు మహాపుణ్యం వస్తుంది. కాబట్టి ఈ 5 పనులు ఉగాది రోజు తప్పక చేయాలి. ఎంతటి విశిష్టమైన ఉగాదిలోపు కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. సంవత్సరమంతా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. ఉగాదిలోపు ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉన్నవారు దాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజామందిరంలో ఉంచి పూజించాలి. ఈ దక్షిణావృత శంఖమంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి జన్మించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుండే వచ్చాయి. కానీ ఈ దక్షిణావృత శంఖాలు చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ దక్షిణావృత శంఖాలు లక్ష్మీదేవి సోదరులుగా చెప్తారు. కనుక ఉగాదిలోపు ఒక దక్షిణావృత శంఖం తెచ్చి ఇంట్లో పూజగదిలో పెట్టుకుంటే తప్పక కొత్త సంవత్సరంలో మీకు అంతా కలిసి వస్తుంది. ఇక రెండవది ఏకాక్షి నారికేలం. మామూలు కొబ్బరికాయకు 3 కళ్ళు ఉంటాయి. కానీ అరుదుగా దొరికే ఏకాక్షి నారికేలానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. ఈ ఏకాక్షి నారికేలం బయట దొరుకుతుంది. ఉగాదిలోపు ఒక ఏకాక్షి నారికేలం ఇంటికి తెచ్చుకుంటే తప్పక కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మూడవది తాటియాకు మొక్క. తాటియాకు అనేది సాక్షాత్తు అమ్మవారి స్వరూపం.
అమ్మవారు చెవులకు కమ్మలుగా తాటి ఆకులను ఉపయోగించిందని మన పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారికి తాటాకంటే చాలా ఇష్టం. పూర్వం సంతానం వృద్ధి కోసం తాటి ఆకులు వాడేవారు. ఉగాదిలోపు చిన్న తాటాకు మొక్కను తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి మూట కట్టి పూజగదిలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఉగాదిలోపుగా శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తెచ్చి మీ ఇంట్లో పూజామందిరంలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకు లోటుండదు. అంతేకాదు, సంపద అదృష్టం కలిసి వస్తుంది. కనుక ఉగాదిలోపు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని లేదా ఫోటోను తెచ్చి పూజగదిలో పెట్టుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. అలానే ఈ ఉగాదిలోపు శ్రీయంత్రం తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే రాబోయే కొత్త సంవత్సరంలో మీకు దేనికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉగాదిలోపు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడే లక్ష్మీ గవ్వలను మరియు గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకున్న మీ ఇల్లు లక్ష్మీప్రదంగా మారుతుంది. ధన సమస్యలు తొలగి ధనలాభం కలుగుతుంది. ఈ వస్తువులు ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేనివారు మాత్రం ఉగాదిలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొంది కొత్త సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా జీవించండి. ఉగాది పండుగకు సంబంధించిన మత్స్య మహాపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని తెలిపే మత్స్య మహాపురాణంలోని ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలుసుకోవటం కోసం సూతుడిని ఇలా అడిగారు. సూత, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తటానికి కారణమేమిటి? మత్స్యావతారం గురించి తెలుసుకోవాలని ఉంది, కాబట్టి మాకు పూర్తిగా వివరించండి అని కోరుకుంటారు. దానికి సూతుడు మత్స్య మహాపురాణం గురించి ఇలా చెప్తాడు. నీళ్లు నరులకు ప్రాణాధారం. అటువంటి నీటిలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మమూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు. మొదట అంటే సృష్టికి పూర్వం ఏమీ ఉండేది కాదు. అన్ని వైపులా ఒక వస్తువుగాని ప్రాణంగాని ఉండేది కాదు. అయితే ముందు ఒక వస్తువు రూపం పుట్టింది. దాని నుండి మహత్తు, దాని నుండి అహంకారం, దాని నుండి గుణాలు, అక్కడి నుండి బ్రహ్మాదుల సృష్టి జరిగింది. బ్రహ్మ సృష్టికి పూర్వం అంతా జలమయంగా ఉండేది. ఆ జలవర్ణంలో మహాత్ముడు ఎటువంటి ప్రకాశం లేకుండా వటపత్రంపై ఉండేవాడు. బ్రహ్మ సృష్టి జరిగిన తరువాత అతని వల్ల సమస్త సృష్టి విస్తరించింది. జలవర్ణంలో శయనించి ఉన్న ఆది పరబ్రహ్మం తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలియబెట్టగా అందులో నురగ పుట్టి రెండు బుడగలు లేచాయి.
ఆ బుడగల నుండే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి. అలానే భూమి మీద రాళ్ళు కొండలు కూడా కల్పింపబడ్డాయి. ఆ సమయంలో మహాపురుషుని నాభి నుండి ఒక కమలం జన్మించింది. అప్పుడు నారాయణుడు ఒక తుమ్మెదై ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశించాడు. తన తేజస్సును అందులో ప్రవేశపెట్టి బయటకు వచ్చాడు. తరువాత ఆ కమలం నుండి 4 ముఖములతో బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మదేవుడు తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపించాడు. బ్రహ్మదేవుడికి ఏం చెయ్యాలో తోచక ఆ తామరతాడు ద్వారా లోపలికి ప్రవేశించాడు. అక్కడ నారాయణుని గర్భకుహరంలో బ్రహ్మాండమంతా సముద్రాలతో, నదులతో, కొండలతో కనిపించగా భయపడి మళ్ళీ బయటకు వచ్చాడు. ఆ కమలంలో ఏం చెయ్యాలో తోచక ఒకచోట కూర్చొని ఉంటే అతనికి తపస్సు చేయి, తపస్సు చేయి అనే మాటలు వినిపించాయి. అలా బ్రహ్మ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, సృష్టిని ఏర్పాటు చేయాలనే నెపంతో నేను నిన్ను సృష్టించాను. కాబట్టి నువ్వు ఈ తపస్సు చేయటం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు. స్త్రీరూపమైన ఆ ప్రకృతి అంతా నీకు అన్ని విధాలా సహకరిస్తుంది. ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక ప్రకృతి అతనికి సరస్వతీ రూపంలో కనిపించింది. బ్రహ్మదేవుడు పురుషుడు కాబట్టి ప్రకృతి పురుషుడు ఏకమయ్యారు. వారిద్దరి కలయిక వల్ల బ్రహ్మ ముఖం నుండి 6 అక్షరాల చొప్పున పుట్టాయి. అంటే శక్తి స్వరూపిణి అయిన గాయత్రి జన్మించింది. తరువాత బ్రహ్మ కనుబొమ్మల నుండి దక్ష ప్రజాపతి, మనస్సు నుండి సనత్కుమార, సనస్తు జాతు అనేవారు కశ్యపాది ప్రజాపతులు జన్మించారు. వీరందరూ నివసించటానికి చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. వెంటనే కోటి సూర్య తేజస్సుతో జలాలను ఇంకింపచేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భూమి ఊర్ధ్వలోకాలు 7, అతల వితల సుతలాది అధోలోకాలను 7 నిర్మించాడు. ఈ లోకాలన్నింటిలో దేశాలు, రాజ్యాలు, నదీ నదులు, సముద్రాలు, పల్లెలు, పట్టణాలు, చెట్లు, అరణ్యాలు మొదలైన ప్రాణులకు అవసరమైన వస్తువులను, జీవరాశులను సృష్టించాడు. ఆ విధంగా సృష్టింపబడిన జీవులందరికీ కాలప్రమాణాలు ఏర్పడ్డాయి. ఆ జీవుల ఆయుర్దాయం 100 సంవత్సరాలుగా నిర్ణయింపబడ్డాయి. 15 రెప్పలపాటు కాలము ఒక కాష్ట, 30 కాష్టలు ఒక కళ, 30 కళలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక అహోరాత్రులు కలిసి ఒక దినం, 15 ముహూర్తాలు ఒక పగలు, 15 ముహూర్తాలు ఒక రాత్రి, 15 దినాలు ఒక పక్షం లేదా అర్ధమాసం. ఇలా మానవలోక కాల ప్రమాణాలు నిర్ణయింపబడ్డాయి. ఈ విధంగా మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజుగా నిర్ణయింపబడింది. అదేవిధంగా 17,28,000 మానవ సంవత్సరాలు కృతయుగ ప్రమాణం, 12,96,000 మానవ సంవత్సరాలు త్రేతాయుగ ప్రమాణం, 8,64,000 మానవ సంవత్సరాలు ద్వాపరయుగ ప్రమాణం, 4,32,000 మానవ సంవత్సరాలు కలియుగ ప్రమాణం. ఈ 4 యుగాలు కలిపి మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు 1000 గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక 1000 గడిస్తే ఒక రాత్రి, అంటే 2000 మహాయుగాలు గడిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఇలా బ్రహ్మదేవుడికి ఒక పగలు గడిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టి ఆపి నిద్రపోతాడు. అప్పుడు సృష్టి అంతా ప్రళయం వచ్చి నాశనం అవుతుంది. తరువాత 1000 మహాయుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని యథావిధంగా ప్రారంభించి సృష్టిస్తాడు. ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసన్నమైంది. అప్పుడు ఏం జరిగిందో చెప్తాను, శ్రద్ధగా వినండి అని సూతుడు శౌనకాది మహామునులతో ఇలా చెప్పసాగాడు. పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను విష్ణుభక్తుడైన ధర్మాత్ముడు. అతని రాజ్యంలో ఉన్నవారంతా కేవలం సత్యం మాత్రమే పలికేలా శాసించేవాడు. అందువల్లే అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది. సత్యవ్రతుడు ప్రతిరోజు నదికి పోయి స్నాన సంధ్యాది కృత్యాలను ముగించుకొని వచ్చేవాడు. అలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు రాజు స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యమిస్తుండగా అతని చేతిలో ఒక చేప పడింది. దానిని అతను నీటిలో వదిలేశాడు. మళ్ళీ అతను నీటిని చేతిలో తీసుకున్నప్పుడు ఆ చేప మళ్లీ కనిపించింది. ఆ చేప మహారాజుతో ఇలా అంటుంది, రాజా, ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినటానికి ప్రయత్నిస్తున్నాయి, దయచేసి నన్ను కాపాడు అని వేడుకుంది. దాంతో రాజు ఆ చేపను తన పాత్రలో వేసి తీసుకువెళ్తాడు. అలా చేపను తీసుకువెళ్లిన తరువాత రోజు అది పాత్రలో పట్టనంత పెద్దదిగా మారిపోయింది. దాంతో రాజు ఆ చేపను ఒక గంగాళం వంటి పాత్రలో వేయిస్తాడు. తరువాత రోజు అది కూడా పట్టలేదు. అలానే అది పెరిగి పెద్దదవుతుండటంతో దానిని ఒక చెరువులో విడిచివేస్తాడు. మరుసటి రోజు చూస్తే ఆ చెరువు కూడా పట్టలేదు. రాజు ఇక చేసేది లేక దానిని అతి కష్టం మీద సముద్రంలో విడిచిపెడతాడు. అప్పుడు ఆ చేప రాజుతో ఇలా అంటుంది, ఓ సత్యవ్రతుడా, నేను శ్రీ మహావిష్ణువుని. నేను మత్స్యావతారాన్ని ఎత్తి నీ దగ్గరకు చేరుకున్నాను. నువ్వు నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో బాగా కాపాడావు. ఇంకో 15 రోజుల్లో ఒక ప్రళయం రాబోతుంది. దాంతో ఈ లోకమంతా మహాసముద్రపు నీటితో నిండిపోయి జీవులన్నీ చనిపోతాయి. కానీ నీలాంటి సత్యవ్రతుడు ఆ ప్రళయంలో చనిపోవటానికి వీల్లేదు. కాబట్టి నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించి అందులో మళ్లీ సృష్టి చేయటానికి అవసరమయ్యే ఔషధాలను, విత్తనాలను వేసుకొని సిద్ధంగా ఉండు. నీతో పాటు సప్తమహర్షులు కూడా ఆ నౌకలో ఎక్కుతారు. అప్పుడు నేను మీ అందర్నీ మహాసముద్రంలో మునిగిపోకుండా పడవతాడును నా నోటితో పట్టుకొని లాక్కుంటూ తీసుకువెళ్తాను. ప్రళయం సమాప్తం అయ్యేంత వరకు మీకు తోడుగా ఉండి కాపాడతాను అని పలుకుతుంది. మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు మాటలు విని ఆ రాజు ఎంతో సంతోషించి ఆ విధంగానే సిద్ధం చేసుకొని ప్రళయం కోసం ఎదురు చూస్తుంటాడు. ప్రళయ సమయం ఆసన్నమైంది. ద్వాదశ ఆదిత్యులు ఆకాశంలోకి ప్రవేశించారు. ఆ ఎండకు వేడికి సర్వజీవరాశులు నిప్పుల్లో మాడి మసైపోతున్నారు. అగ్నిదేవుడు విజృంభించి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. కొంతకాలం ఇలా గడిచాక మహావర్షం కురిసింది. దాంతో విశ్వమంతా జలంతో నిండిపోయింది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటంతో సత్యవ్రతుడు మరియు విత్తనాలతో నిండి ఉన్న ఓడ సురక్షితంగానే ఉంది. ఆ సమయంలో మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పడవతాడును నోటితో చేప పట్టుకుంది. ఆ సమయంలో సప్తమహర్షులు పడవలోకి ఎక్కారు. ఆ చేప వారందరూ ఉన్న ఓడను లాక్కుంటూ తీసుకుపోయింది. అనుకోకుండా నాలుగు వైపులా మహా అంధకారం అలుముకుంది. కేవలం ఆ చేప తేజస్సు మరియు సప్తమహర్షుల తపస్సు తేజస్సు తప్ప ఎటు చూసినా చెమ్మచీకటిగా ఉంది. ఆ విధంగా ప్రళయం అంతమయ్యే వరకు ఆ చేప వారందర్నీ కాపాడుకుంటూ వస్తుంది. తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయటానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనస్సులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు: దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు: బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు. సోమకాసురుడు దొంగిలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరలేదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేపరూపంలోనున్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చేపరూపంలోనున్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకొని సృష్టి చేస్తాడు. ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని సూతుడు శౌనకాది మహర్షులకు వివరిస్తాడు. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.